TV ninety five న్యూస్కి స్వాగతం. సోమవారం విడుదలైన జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో జాతీయ స్థాయిలో కందుకూరు బి.ఆర్ ఆక్స్ఫర్డ్ ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ విద్యార్థులు ఉన్నత స్థాయిలో ప్రతిభ కనబరిచారు. అత్యుత్తమంగా పి.అశోక్ పన్నెండు వందల డెబ్బై ఆరు, షేక్ జబీర్ సుల్తాన్ రెండు వేల రెండు వందల పద్దెనిమిది, ఏ.విష్ణుప్రియ రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు, బి.హర్షిత ఐదు వేల ఏడు వందల అరవై ఐదులు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు మాట్లాడుతూ, విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తామని, అలాగే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఐఐటి కోచింగ్ ఇస్తూ ఐఐటిలో సీట్లు సాధించడానికి నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, మాకు వీక్లీ టెస్టులు పెడుతూ మమ్మల్ని బాగా మోటివేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఎలాంటి ఎగ్జామ్స్లో అయినా ఈజీగా ర్యాంక్ సాధించగలమని తెలియజేశారు. అనంతరం ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, కృషి చేసిన ఉపాధ్యాయ సిబ్బందిని బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్ రావు, బి నరేంద్రబాబులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్స్ అబ్బూరి వెంకటేశ్వర్లు, షాహుల్ హమీద్, ఇర్ఫాన్, పొన్నగంటి వెంకట్రావు తదితర కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు విడుదలైన జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో కందుకూరు బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు బ్రహ్మాండమైన రిజల్ట్ సాధించడం జరిగింది. గత సంవత్సరం ఇదే మన బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ నుండి శ్యామ్ సిద్ధివిలాసు ధార్వాడలో సిఎస్సి బ్రాంచ్ జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల రెండు వందల నాలుగు ర్యాంక్ వచ్చింది. కానీ ఈ సంవత్సరం అదేవిధంగా అడ్వాన్స్డ్లో నలుగురు స్టూడెంట్స్ ర్యాంక్ సాధించడం జరిగింది. పన్నెండు వందలలో రెండు వేల రెండు వేల రెండు వందలు రెండు వేల రెండు వందల పదిహేడు ర్యాంకులు, అదేవిధంగా ఐదు వేలలో నాలుగు ర్యాంకులు సాధించడం జరిగింది. మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఏ ఇయర్కి ఆ ఇయరు ఐబీ మార్కులే కాకుండా అడ్వాన్స్డ్ మెయిన్స్లో గణనీయమైన వృద్ధి సాధించడం జరుగుతుంది. దీనికి అందరికి కారణం best academic schedule, best teaching staff and management support ఉండటం వల్లనే ఇలాంటి రిజల్ట్ సాధించడం జరుగుతుంది. సో ఇంకా ముందు ముందు కూడా మా ముందున్న టార్గెట్ ఏంటంటే, గ్రామీణ ప్రాంత విద్యార్థుల చేత ఐఐటి ర్యాంకుల్ని క్రమేపీ పెంచుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎల్లవేళ ఈ బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ మేనేజ్మెంట్ ఆలోచించడం ఉంటుంది. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మన ఇన్స్టిట్యూషన్ అనేది గత నాలుగైదు సంవత్సరాల నుంచి సాధించిన వృద్ధిని, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ని, పిల్లల్ని, పేరెంట్స్ని మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటుంటే మన విద్యా సంస్థ గ్రోత్ అనేది మీకు తెలియజేస్తుంది. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి ఎన్నో విధి విధానాలుగా చాలా డిఫరెంట్ వాయిస్ వస్తూ ఉంది మార్కెట్లో. దానికి మేము ఇప్పటి వరకు కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా ర్యాంకుల ద్వారా, రిజల్ట్ ద్వారా ప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో ఇంతవరకు వెయిట్ చేయడం జరిగింది. ఇంకొక వారం పది రోజుల్లో ఏందనేది కూడా స్టేట్మెంట్ వస్తుంది. దానికి సంబంధించి కూడా అప్పుడు ఒకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అది తెలియజేస్తామని మీ ముందు ఉంచడం జరిగింది. ముందుగా ఇంకా క్లోజ్ చేసే ముందుగా మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
ప్రకటించిన జేఈ అడ్వాన్స్లో బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు పదివేల లోపు అంటే ఆ, పన్నెండు వందలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు, ఐదు వేల ఐదు వందల ర్యాంకులు సాధించారు. దీనికి అందరికీ కూడా మా ఉపాధ్యాయులు and management, pro program and academic schedule నిరంతరము మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి లక్షల లక్షల ఫీజులు కట్టుకోకుండా మన ఊరిలో మన కందుకూరు యొక్క ఖ్యాతిని నలుమూలలకి మనం ఎలా తీసుకెళ్ళాలి, సాయంత్రం ఇంటికి వచ్చినా కూడా ఐఐటి అడ్వాన్స్ సీట్లు సాధించవచ్చు అనే ఒక తపనతో మేము నిరంతరం కూడా మంచి ఐఐటి ప్రోగ్రామ్ని కందుకూరు విద్యార్థులకి అతి తక్కువ ఫీజుతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సక్సెస్ అయ్యడానికి ఎలా చేయాలో అది చేసి మేము చూపించాము. ఏదో ఒక సంవత్సరం అని కాకుండా కిందటి సంవత్సరం శామ్ సిద్దులాస్ ప్రతిష్టాత్మకమైన ధారవాడ ఐఐటిలో అడ్వాన్స్ ర్యాంక్ కొట్టి సాధించాడు. ఈ సంవత్సరం గర్వంగా నలుగురికి మేము సాధించడానికి కృషి చేశాను. మా అధ్యక్షులు కూడా మేము ఎంతో కష్టపడి ఎంతో గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కందుకూరికి ఒక మంచి పేరు వచ్చే ఇందుకు మాకు సహకరించిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు, ముఖ్యంగా స్కూల్లో చేపట్టిన గత మూడు నాలుగేళ్లుగా మేము చేపట్టిన వజ్రా ప్రోగ్రాం చేసామండి. ఆ ఐఐటి వజ్రా ప్రోగ్రాం వల్ల ఎనిమిది తొమ్మిది పూర్తిగా వాళ్ళకి పర్ఫెక్ట్గా చేయటం వలన పిల్లలు టెన్త్ లోపు చేస్తున్నారు కాంపిటేటివ్. దాని తర్వాత ఇంటర్మీడియట్లో మేము ఇచ్చే నెక్స్ట్ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలు సక్సెస్ అవుతున్నారండి. ఈ విధంగా వజ్రా ప్రోగ్రాము తర్వాత ఐఐటి ప్రోగ్రామ్తో ఆక్స్ఫర్డ్ ఒక మరో స్థాయి.
నేను టెన్త్ క్లాస్ ఒక సాధారణ స్కూల్లో చదివాను. బట్ నాకు ఇవాళ ఒక జే మంచి ఐఐటి ఆర్ ఎన్ఐటిలో మంచి సీటు సాధించే అవకాశం వచ్చింది. ఇదంతా మా బీఆర్ ఫ్యామిలీ వల్ల సాధ్యమైంది. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్లో బాగా కొంచెం స్ట్రగుల్ అయ్యాను. బట్ ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ నన్ను బాగా మోటివేట్ చేశారు. అలాగే నాకు ఇక్కడ మేనేజ్మెంట్ నుంచి సపోర్ట్ బాగా అందింది. అలాగే ఇక్కడ స్టడీ స్టడీ అవర్స్లో నాకు చాలా బాగా డౌట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ జరుగుతూ ఉండేది. ప్రతి ఎగ్జామ్స్ తర్వాత మాకు మాకు మేము చేసే మిస్టేక్స్ అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. దానివల్ల మేము వాటిని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ ఎగ్జామ్కి కొంచెం బెటర్ అయ్యేలా మాకు చేయడం జరిగింది. అండ్ అందువల్ల ఇలా జరిగిన టీచింగ్ షెడ్యూల్స్, అలాగే మాకు టెస్ట్ షెడ్యూల్స్ కూడా మాకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా జరగడం జరిగింది. అండ్ దీనివల్ల మేము ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సాధించాం. And thank you for B R.
ఉన్నాను కాబట్టి నాకు మెయిన్స్లో eleven hundred eleven thousand one forty two rank వచ్చింది. అదే సిలబస్ జేఈ అడ్వాన్స్డ్ కూడా యూజ్ అయింది మాకు. మాకు అన్ని లెవెల్ టీచింగ్ చేస్తారు. కాన్సెప్ట్ అనేది బాగా గ్రాస్ప్ చేసుకుంటే ఏ లెవెల్ అయినా మనం చేయగలుగుతాము. నేను ఏపీ ఎంసెట్ కూడా బాగానే రాశాను. రిజల్ట్ బాగానే వస్తుందని అనుకుంటున్నాను. అడ్వాన్స్లో నాకు five thousand seven sixty five rank వచ్చింది. ఇక్కడ మాకు పెట్టే వీకెండ్ టెస్ట్, మళ్ళీ క్యూములేటివ్ టెస్ట్లో మళ్ళీ అదంతా కూడా సిలబస్ మళ్ళీ కవర్ అవుతుంది. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ ఇవన్నీ పెట్టడం వల్ల మాకు ప్రతి ఎగ్జామ్కి డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టడీ అవర్స్లో కూడా సార్ వాళ్ళందరూ అవైలబుల్గా ఉంటారు. ప్రతి డౌట్ చెప్తారు, మనకి డౌట్ ఉన్నవన్నీ. మాకు ఎప్పుడైనా మార్క్స్ తగ్గినప్పుడు కానీ అలాంటప్పుడు మమ్మల్ని బాగా మోటివేట్ చేస్తారు. డిమోటివేట్ అవ్వకుండా బాగా ఇన్స్పైర్ చేస్తారు. మా టీచర్లు అందరూ ఇంత మంచిగా హెల్ప్ చేయడం వల్ల మేము ఈరోజు మంచిగా ర్యాంక్ సాధించాము. Thank you to.